మొత్తం మీద జరీ బోర్డర్ లైన్స్ లో రావడమే కాకుండా ఆ జరీ బోర్డర్ మీద మీకు ఇక్కడ అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ కూడా అయితే హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా జరీ వీవింగ్ లెహరియా స్టైల్లో వీవింగ్ కూడా హైలైట్ చేశారు. ఎంత సాఫ్ట్ ఉందంటే ఫ్యాబ్రిక్. అండ్ శారీలో అంతా మీకు చిన్న సైజ్ వీవింగ్ బర్డ్స్ డిజైన్ వస్తుంది. పైన బోర్డర్ మాత్రం జిగ్జాగ్ స్టైల్లో చిన్న జరీ బోర్డర్ ఉంటుంది. శారీ మొత్తం కూడా పేస్టల్ షేడ్ మీద ఇదంతా మీకు వీవింగ్ బుట్ట అండి. అండ్ బోర్డర్ చూసుకుంటే మనకి జరీ బోర్డర్ తో పాటు కొంచెం ఇట్లా టెంపుల్ స్టైల్ బోర్డర్ అయితే కనిపిస్తుందండి. బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడసారా. శారీ మొత్తం కూడా జాల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. కంప్లీట్ గా ఎక్కడ గ్యాప్ లేకుండా ఆల్ ఓవర్ జాల్ design, two sides contrast border, two sides కూడా మీకు పైతానీ స్టైల్ బోర్డర్ తో పాటు ఇట్లా టెంపుల్ డిజైన్ కూడా అయితే వచ్చేస్తుంది. మీకు గోల్డెన్ జరీతో వీవింగ్ ఇచ్చాము, ప్లస్ సిల్వర్ జరీతో ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చాము. ఇది మీకు క్లియర్ క్లారిటీ అనేది బ్యాక్ సైడ్ కూడా చూపిస్తుంది. ఇది కంప్లీట్లీ సిల్వర్ అండి, ప్యూర్ మష్రూమ్ సిల్క్ లా అయితే ఉంటుంది. హలో అండి, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ బెస్ట్ అంటే బెస్ట్ హోల్సేల్ స్టోర్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అనమాట. అది కూడా మన సికింద్రాబాద్లోనే బిగ్గెస్ట్ హోల్సేల్ అండ్ అలాగే మీకు బెస్ట్ ప్రీమియం కలెక్షన్ కావాలి, ప్రైజెస్ తక్కువ ఉండాలి అనుకునే వాళ్ళకి I.K. TEXTILES దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మనకి సికింద్రాబాద్లో నియర్ బై మహంకాళి టెంపుల్ దగ్గర అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఇక్కడ ఏంటంటే ఇది అయితే సింగిల్ పీస్ అనేది అవైలబుల్ గా ఇవ్వరండి. కంప్లీట్లీ ఇది మనకి హోల్సేల్ స్టోర్ అన్నమాట. ఇక్కడ స్టార్టింగ్ రేంజ్ కూడా మీకు డైలీ వేర్ కాన్సెప్ట్ లో కావాలి అనుకునే వాళ్ళకి 150 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అన్ని రకాలండి. ఇట్లా ప్రీమియం క్వాలిటీ బెనారస్ ఐటమ్స్ కానీ, మీకు ప్యూర్ ఇట్లా రా సిల్క్ లో కావాలి అండ్ అలాగే బెనారస్ ఐటమ్స్ కానీ, పట్టు స్టైల్ వెరైటీస్, పట్టు స్టైల్లో కూడా సెమీ దగ్గర నుంచి మీకు కంచి ప్యూర్ పట్టు sarees అన్ని రకాలు దొరుకుతాయండి. ఒకటే స్టోర్ లో ఇట్లా మనకి 4 ఫ్లోర్స్ ఉంటాయి అనమాట. అన్ని కూడా సెక్షన్ వైజ్ ఉంటది. ఇట్లా all in one sarees, premium quality, showrooms లో దొరికే టేస్ట్ కావాలా ఇక్కడ I.K. TEXTILES లో ఉంటాయి. దొరకందంటూ ఏముండదండి, అన్ని రకాల sarees ఇక్కడ మీకు అనేది అవైలబుల్ గా ఉంటాయి. సో అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో మార్కెట్ కంటే ఇప్పుడు ఏంటంటే బయట మార్కెట్ లో కూడా కాంపిటీషన్ ఎక్కువైపోయింది కాబట్టి ఒక్కొక్కరు ఒక్కో రేంజ్ అమ్ముతున్నారు. డూప్లికేట్స్ కూడా మీకు నార్మల్ గా హెవీ రేంజ్ లో అమ్మేస్తున్నారు. ఇక్కడ అలా ఉండదండి, మీకు ప్రీమియం ఉంటే ప్రీమియం రేంజ్ దొరుకుతుంది, ఏ ప్రైస్ అయినా కూడా పక్కా హోల్సేల్ ప్రైస్ లో దొరుకుతుంది. సో ఖచ్చితంగా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసే వాళ్ళకి, లేదు మీకు ఆల్రెడీ రన్ చేసిన వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ దొరకాలి అనుకుంటే ఒక్కసారి అయితే విజిట్ చేయండి. లేదు విజిట్ చేయలేకపోతున్నాం అనుకున్నప్పుడు ఈ వీడియోని ఫుల్ గా స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు ఫస్ట్ వెరైటీ వచ్చేసరికి శారీ చూడడానికి కలర్ కానీ డిజైన్ కానీ చూడండి ఎంత హై కేటగిరీ లాగా ఉంది కదా, కానీ ప్రైజే చెప్పేసినాను, జస్ట్ ఓన్లీ 895 రూపీస్ అండి కేవలం అయితే, విత్ రిచ్ పళ్ళు. అండ్ మనకి శారీ టూ సైడ్స్ కూడా సేమ్ ఈక్వల్ బోర్డర్స్. ఇందులో కూడా స్పెషాలిటీ ఉందండి. మొత్తం మీద జరీ బోర్డర్ లైన్స్లో రావడమే కాకుండా ఆ జరీ బోర్డర్ మీద మీకు ఇక్కడ అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ కూడా అయితే హైలైట్ చేశారు టూ సైడ్స్ కూడా. అండ్ మధ్యలో శారీ కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చేసరికి రత్నావళి కలర్ కాంబినేషన్ మీద ఇదంతా వీవింగ్ అండి. కంప్లీట్లీ బ్యాక్ సైడ్ అయితే చూడొచ్చు.
మొత్తం కంప్లీట్గా వీవింగ్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట కాంబినేషన్ అయితే. బ్లౌజ్లో కూడా మీకు హెవీ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇట్లా వస్తుందండి బ్లౌజ్. ఇట్లా చూడండి, హెవీగా మొత్తం బోర్డర్ కానీ మీకు బుటీస్ కానీ సీక్వెన్స్ కానీ హెవీ కాంబినేషన్ వస్తుంది. సో ఇంత బ్యూటిఫుల్ ప్రైస్ అయితే అసలు మీకు జస్ట్ ఓన్లీ 895 అంటే రీజనబుల్ ప్రైస్ అండి. అది కూడా ఇంత హెవీ క్వాలిటీ, ఇంత వీవింగ్ డిజైన్ మీరు ఈజీగా 2000కి సేల్ చేసినా కూడా ఈజీ సేల్ అయిపోతుంది. ఎందుకంటే ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా చూడొచ్చు. ఇది కూడా చూడండి, రెడ్కి మీకు ఇట్లా sea green colour combination border, అన్ని డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. మంచి మంచి కలర్ చార్ట్. ప్రైస్ కూడా ఇంత హెవీ క్వాలిటీ ఉన్న శారీ ప్రైస్ మీకు బిలో 1000 రేంజ్లో అయితే వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోకండి. నచ్చితే కూడా ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. సో మీకు రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది కాబట్టి. ఇందులో కూడా ఇంకా వెరైటీస్ డిజైన్స్ కావాలి అంటే కూడా చాలా లాట్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. జస్ట్ ఓన్లీ 895 రూపీస్ అయితే పడుతుంది శారీ ప్రైస్ అయితే. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, కంప్లీట్గా మీకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. మీకు బెనారసి ఫ్యాన్సీ ఐటమ్స్లో కూడా సాఫ్ట్ వస్తుంది. ప్లస్ మనకి ఇందులో మనకి రిచ్ పళ్ళు కాంబినేషన్ కూడా, రిచ్ పళ్ళు అండి, షార్ట్ అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ మంచి ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. ప్లస్ మొత్తం బోర్డర్లో కానీ పళ్ళులో కానీ శారీలో కానీ అంతా మీనా అండి. మీనా వీవింగ్తో పాటు ఇట్లా క్రాస్గా జరీ వీవింగ్, లెహరియా స్టైల్లో వీవింగ్ కూడా హైలైట్ చేశారు. ఎంత సాఫ్ట్ ఉందంటే ఫ్యాబ్రిక్ అంత సాఫ్ట్ ఉంది. ప్లస్ మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా హ్యాండ్స్కి బోర్డర్ వచ్చేస్తుంది. ఇందులో కూడా మీకు ఏంటంటే మినీ సెట్ వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా డిజైన్స్ కావాలి అనుకున్న చాలా రకాల వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ప్రైస్ ఇదైతే వచ్చేస్తుందండి 1220 రూపీస్ అండి. 1220 రూపాయలకి ఈ శారీ ప్రైస్ అయితే పడుతుంది. అది కూడా బెనారస్లో ప్రీమియం కలెక్షన్ మీకు 1220 రూపీస్లో అండి. చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్ అయితే. అండ్ నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూపిస్తున్నాను. ఇట్లా మాకు చాలా మంది ఏం అడుగుతున్నారు అంటే సెల్ఫ్ కాంబినేషన్లో అడుగుతున్నారు. సెల్ఫ్లో కూడా మీకు ఇక్కడ చూడొచ్చు బర్డ్స్ డిజైన్ అండి. కంప్లీట్గా బర్డ్స్ డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా ఓపెన్ బోర్డర్ టైప్ అయితే వచ్చేస్తుంది. రిచ్ పళ్ళు కాంబినేషన్. సో శారీ లుక్ అయితే కంప్లీట్గా డిఫరెంట్ లుక్ వచ్చేస్తుంది. ఇట్లా చూడండి, ప్యూర్ బెనారస్ ఐటమ్స్ అండి నేను ఈ వీడియోలో చూపించే. కంప్లీట్లీ రిచ్ పళ్ళు అండ్ ఇదంతా మీకు ఓపెన్ బోర్డర్ టైప్ వస్తుంది, బర్డ్స్ డిజైన్. ఓపెన్ బోర్డర్లో కూడా మీకు గోల్డెన్ జరీతో పాటు అక్కడక్కడ సిల్వర్ జరీ రావడం వల్ల లుక్ అనేది చాలా డిఫరెంట్గా వస్తుంది అనమాట. అండ్ శారీలో అంతా మీకు చిన్న సైజ్ వీవింగ్ బర్డ్స్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరంటే కాంట్రాస్ట్ అనమాట. ఎందుకంటే సెల్ఫ్ వచ్చినప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటేనే లుక్ అయితే చాలా డిఫరెంట్ అండ్ ఎలిగెంట్ లుక్ వస్తుంది. అది కూడా కంప్లీట్గా మీకు వీవింగ్ బెనారసి బుట్టి బ్లౌజ్ వచ్చేసింది.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చూసుకోవచ్చు. అండ్ అలాగే శారీ ప్రైస్ కూడా అవైలబుల్ ఉంది, 1380 రూపీస్ అండి. 1380 రూపాయల్లో మీకు designs and colours, sari fabric కానీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఓన్లీ ఫర్ 1380 రూపీస్. ఇందులో కూడా మీకు డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ కావాలా, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మీకు సెల్ఫ్లో చూపించాను, ఇది కాంట్రాస్ట్ బోర్డర్స్ అండి. శారీ అంతా పేస్టల్ షేడ్ ఉంటుంది, మీకు బోర్డర్ మాత్రం డార్క్లో మీకు కాంబినేషన్ ఉంటుంది. ఇట్లా ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కాబట్టి సో మీకు ఈ వీడియోలో కంప్లీట్గా డిఫరెంట్ కాంబినేషన్ చూపిస్తున్నాను. ఇందులో మీకు ఒకటే వీడియోలో అన్ని రకాల వాళ్ళకి కలెక్షన్ అయితే దొరికేస్తుంది. రిచ్ పళ్ళు, పళ్ళుకి టజిల్స్ ఉంటుంది. పైన బోర్డర్ మాత్రం జిగ్జాగ్ స్టైల్లో చిన్న జరీ బోర్డర్ ఉంటుంది. శారీ మొత్తం కూడా పేస్టల్ షేడ్ మీద ఇదంతా మీకు వీవింగ్ బుట్ట అండి. అండ్ ఇందులో మీకు బోర్డర్ మాత్రం వచ్చేసరికి డార్క్ కలర్లో వస్తుంది, మీడియం సైజ్ ఆఫ్ బోర్డర్. అందులో కూడా మీకు ఇట్లా ఫ్లవర్ డిజైన్ అండి, గోల్డెన్ అండ్ సిల్వర్తో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్గా మీకు పట్టు స్టైల్ లాంటి బ్లౌజ్ అయితే కనిపిస్తుంది. శారీ ప్రైస్ కూడా ఇదైతే అవైలబుల్గా ఉంది 1580 రూపీస్, 1580 రూపాయలు. కలర్స్ అండ్ డిజైన్స్ చూసారా, మీకు చూస్తేనే తెలిసిపోతుందండి ఎంత ప్యూర్ క్వాలిటీ ఉందో శారీ అనేసి. చూసారా, ఓన్లీ 1580 రూపీస్లో. ఇంకా వెరైటీస్ డిజైన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి, అన్నీ చూడలేం కాబట్టి కొన్ని మాత్రం శాంపిల్స్గానే వీడియో షేర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి శారీ ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మీకు చూడ్డానికి పట్టులాగా కనిపిస్తుంటుంది అనమాట. అసలు చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు, చక్కగా పట్టు శారీకి వచ్చినటువంటి టజిల్స్ అయితే ఉంటాయి. అండ్ బోర్డర్ చూసుకుంటే మనకి జరీ బోర్డర్తో పాటు కొంచెం ఇట్లా టెంపుల్ స్టైల్ బోర్డర్ అయితే కనిపిస్తుందండి. బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడసారా ఎంత మంచిగా ఉందో. అండ్ ఇందులో ఇంకోటి స్పెషాలిటీ ఏంటంటే మీకు గోల్డెన్ జరీ బుట్టా ఉంది, సిల్వర్ జరీ బుట్టా ఉంది. కింద బోర్డర్ కూడా చూడొచ్చు, డిఫరెంట్ అండి. అంటే పట్టు కాన్సెప్ట్ అంటే ఎలా ఉంటుందో సో అట్లా ఉందన్నమాట. మంచిగా కలర్ కాంబినేషన్స్ కూడా హైలైట్ ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ గా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి ఇట్లా బోర్డర్ వస్తుంది. అసలు శారీ నేను ఇట్లా ఫాల్ చేసినాను చూడు ఎంత ఈజీ ఫాల్ అవుతుందో, చాలా చాలా బాగుంది. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుంది. ఏదంటే ఇది మనకి శారీలో బోర్డర్, శారీ కలర్ కాంబినేషన్ అండి, మంచి హైలైట్ ఉన్నాయి. అండ్ ఇది కూడా మీకు ప్రైస్ అయితే అవైలబుల్గా ఉందండి 1560 రూపీస్, 1560 రూపాయల్లో కూడా మీకు ఇందులో ఇంకా డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా రకాలు ఉన్నాయి. నిజంగా బెస్ట్ సెల్లింగ్ అండి. మీరు కూడా ఖచ్చితంగా నచ్చితే ఒక సెట్ అయితే ఆర్డర్ చేయించుకోండి, ఒక్కటి కూడా మిగలదనమాట, అంత గ్యారంటీగా చెప్తున్నాను. ఈజీగా మీ 3000 ప్లస్కి అయితే సేల్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు హెవీ బెనారస్ ఐటమ్స్లోనే వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను.
చూడండి ఎంత బాగున్నాయో. ఇది కూడా మంచిగా ఆరెంజ్, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, పర్పుల్ ట్రెండ్ అంతా దాటేసి ఇప్పుడు ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే బాగా ట్రెండ్ అవుతుంది. అందులో కూడా మీకు పర్పుల్ అండ్ ఆరెంజ్ అండి, ట్రెండీ ఉన్న కలర్ కాంబినేషన్తో చూపిస్తున్నాను. ఇదైతే మనకి రిచ్ పళ్ళు, రిచ్లో కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో వీవింగ్ ఎలా ఉంటుందో అలా చూపిస్తున్నాను. అండ్ చూడండి ఎంత బాగుందో చూడండి ఇదైతే. అండ్ మంచిగా ఇట్లా మనకి టజిల్స్ కూడా వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి అయితే ఇట్లా బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా జాల్ డిజైన్ అయితే వచ్చేస్తుందండి కంప్లీట్గా, ఎక్కడ గ్యాప్ లేకుండా ఆల్ ఓవర్ జాల్ design, two sides contrast border. Price ఎంత అనుకున్నారో తెలుసా? జస్ట్ ఓన్లీ 890 రూపీస్ అండి. కేవలం 890 రూపాయల్లో బెనారస్ ఐటమ్స్, అది కూడా కాంట్రాస్ట్ మొత్తం ఆల్ ఓవర్ జాల్తో బెస్ట్ ప్రైస్లో మీరైతే పర్చేస్ చేసేసుకోవచ్చు. ఇందులో కూడా కలర్ షేడ్స్ అయితే చూపిస్తున్నాను, మంచి మంచి కలర్ షేడ్స్ ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయి. ఇందులో ఇంకా మీకు వెరైటీస్ రకాలు కావాలి అనుకున్నా మీరు వీడియోలో ఒక్కసారి స్క్రీన్ మీద నెంబర్స్ ఉంటాయి కదా, ఆ నెంబర్స్కి మీరు మెసేజ్ చేయండి. మీకు ఫొటోస్ కానీ వీడియో కాల్ సపోర్ట్లో కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మీకు డిజైన్స్ మీ బిజినెస్కి 100% మీకు కలెక్షన్స్ కావాలి అనుకుంటే ఒక్కసారి ఫస్ట్ టైం అయితే స్టోర్కి విజిట్ చేయండి. కాకపోతే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏంటంటే హోల్సేల్ అయితేనే అండి, రీటైల్ సింగిల్ పీస్ అనేది అవైలబుల్గా లేదు. ఓన్లీ ఫర్ 890 రూపీస్ రేంజ్లో ఇంత బెస్ట్ కలెక్షన్ sarees కూడా ఈజీగా మీరు తీసుకెళ్ళి మంచిగా సేల్ కూడా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూపించేస్తున్నాను. ఇది మనకి టిష్యూ అండి, కంప్లీట్గా ప్యూర్ టిష్యూ, అది కూడా లైట్ వెయిట్ పట్టు వెరైటీ sarees. సో చూడు కంప్లీట్లీ మేము ఏమైతే చెప్పినామో అవి ప్యూర్ అంటే ప్యూరే మెన్షన్ చేస్తాము, సెమీ అయితే సెమీ అనే మెన్షన్ చేస్తున్నాను. ఇదైతే ప్యూర్ టిష్యూ, మనకి లైట్ వెయిట్ పట్టు శారీ, రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ కాంబినేషన్ మీకు బ్లౌజ్ అయితే ఇట్లా డిఫరెంట్ అండి, అంటే బోర్డర్ ఏదైతే ఉందో దాంతో బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసి టూ సైడ్స్ కూడా హ్యాండ్స్కి అయితే బోర్డర్ హైలైట్ చేశారు. అండ్ శారీ మొత్తం కాంబినేషన్ చూసారా ఎంత లైట్ వెయిట్ ఉందో, టూ సైడ్స్ కూడా zari with temple style weaving border concept అండి. ఈ ప్రైస్లో ఆన్ అయితే కస్టమర్స్ అందరికీ అవైలబుల్ చేస్తున్నారు. ఓన్లీ ఫర్ 1750 రూపీస్ అండి, 1750 రూపాయల్లో. మీకు కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట. ఇది కూడా చూడండి, మీకు గ్రీన్కి ఆ different of blue colour combination కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది కూడా చూడండి, new colour design, new designs, new fabric and మంచి కలర్ కాంబినేషన్స్తో ఈ శారీ ప్రైస్ అయితే జస్ట్ 1750 రూపీస్లో అయితే మీకు అవైలబుల్గా ఉంది. ఈజీగా మీరు 3000 ప్లస్కి సేల్ చేసుకునే వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా ఇది కూడా చూసుకుంటే టిష్యూలోనే మీకు వర్క్ కాంబినేషన్స్ అండి. టూ సైడ్స్ కూడా మీకు వీవింగ్ బోర్డర్స్ అండి, నార్మల్ కాదు, వీవింగ్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఉంటుంది కదా, సో ఆ స్టైల్ ఆఫ్ మీకు బోర్డర్స్ అయితే చూడొచ్చు. ఇట్లా మనకి పళ్ళు పాటు వస్తుంది. అండ్ మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. ప్యూర్ బెనారస్ ఐటమ్స్ అండి, కంప్లీట్గా టిష్యూ బేస్లో ఉండి ఇవన్నీ weaving zari lines. Back side కూడా చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో, వీవింగ్ వస్తుంది కంప్లీట్గా, మీకు హెవీ క్వాలిటీలో ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే కంప్లీట్గా మీకు ఇట్లా వస్తుంది.
చూసాను, నేను చెప్పాను కదా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది అని చెప్పేసి, అట్లా ఎంత నీట్గా ఉందో చూసారా. మంచి మీకు గ్రీన్ కలర్తో ఇదంతా మీకు ఎంబ్రాయిడరీ బుట్ట, హ్యాండ్స్కి డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్స్ అండి. నిజంగా సూపర్ టేస్ట్ అయితే ఇక్కడ ఉంది. ఇందులో కూడా కలర్స్ చూడొచ్చు, మంచిగా ఎల్లో కలర్ ఉంది, బ్లూ కూడా డిఫరెంట్ కలర్ సెట్. ఇది ఒక డిఫరెంట్ ఆఫ్ గ్రీన్ అండి, మనకి పిస్తా గ్రీన్ అంటారు కదా, ఆనియన్ పింక్, ఇట్లా మంచి మంచి కలర్ కలెక్షన్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ శారీ ప్రైస్ కూడా ఇదైతే మీకు 2635 రూపీస్ అండి. అది కూడా ప్యూర్ ఐటమ్ అన్నమాట. మీకు ఇదే ఐటమ్ షోరూమ్స్లోకి వెళ్తే ఖచ్చితంగా మీకైతే 5000 ప్లస్కి సేల్ చేస్తున్నారు. మీరు అంత వద్దు, ఇంట్లో ఉండి సేల్ చేసే వాళ్ళు కానీ షాప్స్ ఉన్న వాళ్ళు కానీ ఒక్కొక్క శారీని ఇది మీకు 500 టు అంటే మీరు ఏరియాని బట్టి 1000 రూపీస్ మార్జిన్ పెట్టుకొని అయితే సేల్ చేసేయచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇంకా తక్కువ బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకి sarees కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీనా అనమాట, కాంబినేషన్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఇదే శారీని బయట మార్కెట్లో కానీ షాప్స్లో కానీ 2500కి అయితే సేల్ చేస్తున్నారు. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, హోల్సేల్ ప్రైస్ నేను ఈరోజు ఎంతకి ఇస్తానో కూడా వీడియోలో అయితే చెప్తాను. మీకు నేను ఈరోజు వీడియోలో క్లియర్గా ఎంతకి ఇస్తున్నారు హోల్సేల్ ప్రైస్ కూడా చెప్తున్నాను. ఇది మీకు సెమీ అండి, నేను చూపిస్తుంది. సెమీ అంటే మీకు ఇందాక చెప్పాను కదా, సెమీ అంటే సెమీయే చెప్తాం, ప్యూర్ అంటే ప్యూర్ చెప్తాం. కానీ బయట మార్కెట్లో సెమీ పెట్టుకొని ప్యూర్ సేల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మీది డిఫరెన్సియేషన్ అయితే ఈరోజు గమనించవచ్చు. ఇదైతే మీకు రిచ్ పళ్ళు అండి, పైతానీ స్టైల్, మొత్తం మీనా స్టైల్లో వీవింగ్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి వీవింగ్ బుట్టా అండి, మొత్తం చూసారా ఇట్లా వీవింగ్ బుట్టా వస్తుంది. అండ్ శారీ అయితే కంప్లీట్గా ఆల్ ఓవర్ అంతా కూడా మీనా, టూ సైడ్స్ కూడా మీకు పైతానీ స్టైల్ బోర్డర్తో పాటు ఇట్లా టెంపుల్ డిజైన్ కూడా అయితే వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్స్ కూడా అయితే చూపిస్తున్నా అండి, మంచి కలర్స్ అన్నమాట. పర్పుల్ కలర్ అండ్ అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి రత్నావళి కలర్ కాంబినేషన్ ఉంది. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది కూడా మీకు పర్పుల్లోనే డిఫరెంట్ షేడ్ అండి, ఇంకొక షేడ్. అండ్ అలాగే రెడ్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ అండి, పీకాక్ బ్లూ అంటారు కదా, సో అట్లా అన్నమాట. ఇట్లా మీకు colour combination set to set తీసుకోవాలి. బయట మీకు 2000 ప్లస్కి అమ్మే శారీ ఇక్కడైతే మేము హోల్సేల్ ఆఫర్లో ఇస్తున్నాము 1175 రూపీస్. సెమీ శారీ అండి, ఇది ప్యూర్ అయితే కాదు. బయట మీరు గుర్తుపెట్టుకోండి, సెమీకి మీకు ఒరిజినల్కి కాస్ట్ ఎంత వేరియేషన్ చెప్తున్నారు అనేది ఇది ఒక్కటైతే మీరు గమనించండి. అండ్ నెక్స్ట్ శారీ కూడా మీకు చూసుకుంటే ఇది ప్యూర్ రా మ్యాంగో అండి. ఇందాక సెమీ అంటే సెమీ చెప్పాను, ఇదైతే ప్యూర్ రా మ్యాంగో వస్తుంది. మంచి అన్నమాట. మీకు డార్క్ కలర్ శారీ ఉంటే బోర్డర్లో వచ్చేసరికి light colour with peacock design బాగా ట్రెండ్ అవుతుంది కదా. పళ్ళు కూడా చూడండి, డిఫరెంట్ కలర్ చార్ట్ అండి. సో కస్టమర్స్కి కలర్ చార్ట్లో కూడా ఇప్పుడు చాలా మంది లైక్ చేస్తున్నారు. ఇక్కడ బెస్ట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇది మనకి రిచ్ పళ్ళు మొత్తం మీనా డిజైన్తో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇందులో వచ్చేసరికి బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసాము, ఎందుకంటే చాలా మంది వర్క్ చేయించుకోవడానికి కాంబినేషన్ అడుగుతున్నారు కాబట్టి ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్తో అయితే హైలైట్ చేసాము. శారీ మొత్తం చూసారా, మీకు ఇందులో పీకాక్లో కూడా మీనా అయితే హైలైట్ చేసామన్నమాట జరీతో పాటు. Best collection. ఇందులో మీకు కలర్స్ కూడా చూపిస్తున్నాను. ప్యూర్ రా మ్యాంగో అంటున్నారు కదా, రా మ్యాంగో సిల్క్, ఇది ప్యూర్ అండి. ఇది మీకు శారీ ప్రైస్ కూడా అయితే మీకు అవైలబుల్గా ఉంది 2270 రూపీస్. ప్యూర్ కూడా సెమీ sarees ఏదైతే ప్రైస్కి సేల్ చేస్తున్నారో ప్యూర్ శారీ అయినా కూడా మీకు బయట సేల్ చేసే ప్రైస్కి ఇక్కడ హోల్సేల్లో ఇచ్చేస్తున్నాము. అదైతే మీరు గమనించవచ్చు. కలర్ టేస్ట్ చూసారా, ఇది చూడండి, డిఫరెంట్ కలర్ టేస్ట్ అండి. చాలా మంచి కలెక్షన్స్ నిజంగా. అసలు ఇవి ప్యూర్ అని చెప్తున్నారు, ప్రైస్ చూస్తే తక్కువ ఉంది అంటే తక్కువ అంటే రీజనబుల్. క్వాలిటీ తెలిసే వాళ్ళకి మేము ఏదైతే ప్రైస్ చెప్తున్నా 100% అర్థమైపోతుంది. సో ప్రైస్కి క్వాలిటీకి డిఫరెన్స్ ఏంటి అనేసి ఇంకా ఎవరైతే ట్రస్ట్ చేయలేని వాళ్ళు ఉంటారో మీరు ఒక్కసారి ఫస్ట్ విజిట్ చేయండి, మీకే అర్థమైపోతుంది క్వాలిటీ పట్టుకొని ఫీల్ చేశాక. ఇదైతే pure original raw mango quality అంటే 2270 రూపీస్. అండ్ నెక్స్ట్ శారీ చూసుకుంటే మీకు సెల్ఫ్లో కూడా వచ్చేసరికి మీకేంటంటే జకాట్ అనమాట. సో అందులో కూడా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్, ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఇందులో చూస్తున్నాం. ఇందులో ఏంటి స్పెషాలిటీ అనుకుంటే టూ సైడ్స్ కూడా ఇట్లా సెల్ఫ్ అన్నమాట. మీకు సెల్ఫ్ జకాట్ అంటారు కదా, సో అట్లా సెల్ఫ్ జకాట్తో వీవింగ్ బుట్టా వస్తుంది. అండ్ ఇందులో స్పెషాలిటీ బాగా మీకు డిజైన్స్ అయితే ట్రెండ్ అవుతున్నాయి, జంగిల్ థీమ్ అని చెప్పేసి. జంగిల్ థీమ్లో కూడా మీకు గోల్డెన్ జరీతో వీవింగ్ ఇచ్చాము, ప్లస్ సిల్వర్ జరీతో ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చాము. ఇది మీకు క్లియర్ క్లారిటీ అనేది బ్యాక్ సైడ్ కూడా చూపిస్తుంది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వస్తుందండి, హ్యాండ్స్కి బోర్డర్ అయితే వస్తుంది అనమాట. శారీ మొత్తం కాంబినేషన్ అయితే ఇట్లానే ఉంటుంది. ఇందులో మీకు కలర్స్ కూడా చూసుకుంటే మంచి పింక్ కలర్ అండ్ అలాగే ఆరెంజ్ కలర్, సూపర్ ఉన్నాయండి కలర్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇదైతే బేబీ పింక్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మీకు లావెండర్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి హైలైట్ కలర్ రెడ్ కలర్. ఇందులో కూడా 1 2 3 4 5 6 7 8 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ అండి శారీ క్వాలిటీ అయితే 2705 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూపిస్తున్నాను. ఇది కూడా ప్యూర్ రా మ్యాంగో అనమాట, కాంట్రాస్ట్. అంటే మీకు వేరియేషన్స్ చూపిస్తున్నా ఏంటంటే సెల్ఫ్, లైట్, డార్క్, కాంట్రాస్ట్ ఇట్లా కూడా అడుగుతుంటారు కదా, అందుకోసం ఒక్కొక్క డిజైన్ ఇట్లా శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాను. మీకు కూడా అన్ని రకాలు ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయని తెలుస్తాయి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ కనిపిస్తుంది శారీ ఓపెన్ చేయగానే. బ్లౌజ్ మీకు లెంగ్త్ చూసారా, 1 మీటర్ అబోవ్ అండి. చూడండి చాలా మంది కంప్లైంట్స్ చేస్తుంటారు, సో బ్లౌజ్ అంత పెద్దగా ఉండదు అనుకుంటే చూడండి ఎంత పెద్దగా ఉందో. 1 మీటర్ అబోవ్ ఇచ్చేసి ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చేసారు. అండ్ శారీ మొత్తం కంప్లీట్గా చూసుకుంటే మంచి black with orange colour highlight అయిపోయింది కదా. ప్లస్ ఇందులో కూడా ఏంటి అంటే ఇది గోల్డెన్, ఇది సిల్వర్, చిన్న ట్రీ సింబల్ లాగా అంటే ఉంది. అండ్ ఇందులో మీకు పళ్ళు పాటు చూపిలేదు కదా, పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా రిచ్ పళ్ళు, షార్ట్ అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అయితే అసలు సూపర్ కలెక్షన్, సూపర్ ఫ్యాబ్రిక్, మంచి కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే ఉంది. ఇది మీకు బ్లాక్ విత్ ఆరెంజ్ చూపించాను, మరి orange with purple colour combination. Next వచ్చేసరికి మీకు lemon yellow with purple and next sea green with మనకి ఇది ఒక డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్స్ అండి. నెక్స్ట్ అలాగే పింక్ విత్ స్కై బ్లూ. చూసారా ఎంత మంచిగా ఉన్నాయి కలర్ టేస్ట్ కూడా. Wine with sky blue colour combination, purple with lemon yellow colour combination. Next ఇది మనకి డార్క్ రత్నావళి కలర్, మంచి రెడ్ విత్ పింక్ కలర్ కాంబినేషన్తో బోర్డర్స్ కూడా వచ్చేసింది. సో ఇది కూడా శారీ ప్రైస్ అయితే మీకు 2050 రూపీస్ అండి. అది కూడా ప్యూర్ రా మ్యాంగో సిల్క్లో. ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇవ్వరండి, ఇస్తున్నారు. బెస్ట్ హోల్సేల్ స్టోర్ అండి I.K. TEXTILES అనమాట. సో మీకు ఐటమ్స్ నచ్చితే డిలే చేయకండి, ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకో. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు సెల్ఫ్ కాంబినేషన్లో ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్లు అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ మష్రూమ్ సిల్క్ అండి. మష్రూమ్ సిల్క్ అనగానే అసలు మీకు ప్రైస్ అయితే 3500 ప్లస్సే ఉంటుంది, అది కూడా హోల్సేల్లో. ఇంకా రీటైల్ అయితే 5000, 6000, 7000, అంటే వాళ్ళ షాప్ని వాళ్ళ ఏరియాని బట్టి కూడా సేల్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఎగ్జాక్ట్ హోల్సేల్ ప్రైస్ కావాలంటే ఇప్పుడు మీకు రివీల్ చేస్తాను ప్రైస్ అనేది. First of all sari design అయితే చూసేద్దాము. షార్ట్ అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది, మంచిగా ఫ్యాన్సీ టజల్స్ కూడా ఉంటుంది. ఇది మనకి బోర్డర్లెస్ అండి, మొత్తం సెల్ఫ్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. ఇది మనకి డిజైన్ చూసారా ఎంత బాగా మీకు డిజైన్ అనేది ఎంపోజ్ అవుతుందో. ఇది మనకి golden little bit of copper జరీతో వస్తుంది. ఇది కంప్లీట్లీ సిల్వర్ అండి, ప్యూర్ మష్రూమ్ సిల్క్లో అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా సెల్ఫ్ జకాట్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. కాంబినేషన్ అయితే చాలా బెస్ట్ అంటే బెస్ట్, అంటే చూస్తే మీకు కూడా తెలిసిపోతుంది ఎంత బాగుంది కలెక్షన్ అనేసి. ఇందులో కలర్స్ కూడా చూడొచ్చు, ఆరెంజ్ అండ్ అలాగే మీకు ఇది ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్లో కూడా ఇంకా డిఫరెన్స్ ఉంది ఆ కలర్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మీకు లైట్ కొంచెం ప్యారెట్ మెహందీ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ అలాగే బ్లూ కలర్, ఆ బ్లూ కలర్ కూడా డార్క్ అన్నమాట. అండ్ ఇది పిస్తా గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది గ్రీన్ అండి, మిలిటరీ గ్రీన్ అంటారు కదా, సో అట్లాంటి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది మనకి బ్లూలో పర్పుల్ షేడ్ లాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ అండి. ఇట్లా 8 కూడా beautiful top colours and mushroom సిల్క్లో. ఇది శారీ ప్రైస్ అయితే మీకు అవైలబుల్గా ఉంది 3190 రూపీస్ అండి, pure mushroom silk. And next అయితే చూపిస్తాను మీకు చినాన్. చినాన్లో లైట్ కలర్ కాంబినేషన్తో చూపిస్తున్నాను వేరియేషన్ అయితే, విత్ టూ సైడ్స్ కూడా డార్క్ కాంట్రాస్ట్ బోర్డర్స్ అండి, అది కూడా షార్ట్ బోర్డర్స్ అన్నమాట.
శారీలో మీకు పళ్ళు పాడు దగ్గర నుంచి చూసుకుంటే కంప్లీట్గా ఇది మనకి షార్ట్ అండ్ చిట్ పళ్ళు వస్తుంది. పళ్ళుకి టజల్స్ ఉంటుంది. శారీ చెప్పాను కదా, టూ సైడ్స్ కూడా సాటిన్ అనమాట. ప్యూర్ సాటిన్లో మీకు కాంట్రాస్ట్ చిన్న బోర్డర్స్ ఉంటుంది విత్ గ్యాప్ బోర్డర్తో. అండ్ ఇందులో మనకి శారీలో కంప్లీట్లీ వచ్చేసరికి వన్ లైన్ అంతా కూడా మీకు జరీతో గోల్డెన్ ఉంటుంది. ఇందులో వన్ లైన్ అంతా కూడా సిల్వర్ జరీ లైన్స్తో ఉంటుంది. ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా మీకు సేమ్ చినాన్లోనే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది. ఇందులో కూడా కలర్ టేస్ట్ చూసుకుంటే డిఫరెంట్ అండి కాంబినేషన్. లైట్ పింక్కి డార్క్ పింక్, అంటే లైట్ విత్ డార్కిష్ కలర్ కాంబినేషన్తో వచ్చేస్తాయి బోర్డర్స్ కూడా. అండ్ ఇది కూడా మీకు శారీ ప్రైస్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈచ్ వన్ శారీ వచ్చేసరికి 1825 రూపీస్, ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. అండ్ ఇందులో కూడా మీకు డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సింగిల్ యూనిఫామ్స్. ఇప్పుడు చాలా మంది బాగా ట్రెండ్ అవుతున్నారు. తక్కువ రేట్లో ఉండి అందరికీ తెలుసు, అన్ని చోట్ల దొరుకుతున్నాయి. మరి ప్రీమియంలో దొరకాలి కలెక్షన్ అనుకునే వాళ్ళకి ఈ రోజు కలెక్షన్ చూపిస్తున్నాను. అది కూడా ట్రెండీ కలర్ కాంబినేషన్లో మంచి ఆరెంజ్ అండి. చూడొచ్చు, రష్యన్ సిల్క్లో చూపిస్తున్నాను ఫ్యాబ్రిక్ అయితే. ఇందులో కూడా స్పెషాలిటీస్ అయితే శారీస్లో మీకు చాలా డిఫరెంట్ కాంబినేషన్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళుకి ఇట్లా హెవీ టజల్స్ ఉంటుంది, హ్యాంగింగ్స్. ప్లస్ ఇందులో ఏంటి స్పెషాలిటీ అనుకుంటే ఇది బుటా ఉంది చూసారా, ఇది మనకి కొంతమంది రుద్రాక్ష బుటా అని కూడా అంటారు. ఇందులో కూడా డిఫరెంట్ అండి మొత్తం కాంబినేషన్. కవ్వుండి ఇందులో లోటస్ ఫ్లవర్ డిజైన్తో సిల్వర్ ఉంటుంది. కింద బోర్డర్లో చూసుకుంటే ఇదంతా మంచిగా మనకి కలంకారీ స్టైల్ బోర్డర్, అంటే వీవింగ్ బోర్డర్ అండి ఇది. పైన మీకు సిల్వర్తో టెంపుల్ డిజైన్ లాగా వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ అయితే మీకు అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. కాంట్రాస్ట్ ఆరెంజ్ విత్ పింక్ అండి, అది కూడా ప్యూర్ బ్లౌజ్ వస్తుంది అనమాట, కంప్లీట్గా వీవింగ్ బుటాస్తో. ఇందులో మీకు ఎస్పెషల్ ఆరెంజ్లోనే మీకు డిఫరెంట్ మల్టిపుల్ డిజైన్స్ చూపిస్తున్నాను. కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ సేమ్ ఒకటేనండి, డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఇట్లా పర్టికులర్ డిజైన్ మీకు ఏది నచ్చినా కూడా మీరైతే ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ ఎలా అంటే ఇప్పుడు ఇందాక నేను ఈరోజు వీడియోలో sarees చూపించాను కదా, ఇది చూడండి మొత్తం చెక్స్ వచ్చింది, కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది, పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదైతే మనకి వైలెట్ కలర్, ఇది పింక్ కలర్ బ్లౌజ్ ఇట్లా వస్తుంది. అండ్ మీకు ఎలా ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు అంటే ఇందాక మేము చూపించిన వీడియో అన్నింటిలో అది కొన్ని సెట్లు, ఇది ఒక సెట్లు అట్లా ఆర్డర్ చేసుకున్నారు. అటువంటప్పుడు ఈ sarees మీకు నచ్చినాయి, ఇందులో ఒక టూ, ఇందులో ఒక టూ అట్లా సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు అండి. ఎందుకంటే కస్టమర్స్ కూడా మనము టేస్ట్ అనేది అలవాటు చేస్తే వాళ్ళకు కూడా బయట షాప్స్కి వెళ్ళకుండా మన దగ్గర ప్రీమియం క్వాలిటీ sarees తక్కువ రేంజ్లో షోరూమ్ కంటే బెస్ట్ కలెక్షన్ బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో అయితే కస్టమర్స్ అందరూ కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంత బెస్ట్ అండి Russian silk, just only 1195 rupees అండి. ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ డిజైన్ బెస్ట్ డిజైన్స్లో ఇచ్చేస్తున్నారు. సో ఇంత రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడు కస్టమర్ షోరూమ్స్కి ఎందుకు వెళ్తారు? అందుకోసం మీరు కూడా అదొక సెట్ ఇదొక సెట్ తెప్పించుకున్నప్పుడు ప్రీమియం కలెక్షన్ కూడా కస్టమర్స్కి అయితే అలవాటు చేయండి. బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో మీరు కూడా మంచి సేల్స్ని అయితే మీరు సేల్ అనేది మీకు డెవలప్మెంట్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీకు వెరైటీస్ ఏంటంటే ఈ రోజు వీడియోలో అన్ని హెవీగా చూపించారనుకుంటారు కాబట్టి తక్కువ రేంజ్లో కావాలి అనుకుంటే కూడా జస్ట్ 150 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి బిలో 1000 రేంజ్లో ప్రీవియస్ వీడియోలో కలెక్షన్ కూడా చూపించాను. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తాను. అందులో నచ్చిన ఇందులో నచ్చిన ఎలా కావాలంటే కూడా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. వీడియో మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. నచ్చితే అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.